పార్లమెంట్ బడ్జెట్ సమావేశాలు ప్రారంభమవుతున్న సందర్భంగా సిపిఎం పార్టీ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో స్థానిక రైల్వే స్టేషన్ ముందు కర్నూలు జిల్లాకు రైల్వే బడ్జెట్లో నిధులు కేటాయించాలని కోరుతూ నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు ఈ సందర్భంగా సిపిఎం ఓల్డ్ సిటీ కార్యదర్శి ఎం రాజశేఖర్ అధ్యక్షతన జరిగిన కార్యక్రమాన్ని ఉద్దేశించి గౌస్ దేశాయ్ మాట్లాడుతూ పాలకులు మారుతున్నారు తప్ప కర్నూలు జిల్లా భవిష్యత్తు మారడం లేదని కర్నూలు జిల్లా నుండి రాజధానికి వెళ్లాలంటే కనీసం ఒక ట్రైన్ కూడా లేకపోవడం కర్నూలు నగర ప్రజల దౌర్భాగ్యం అని ఆయన విమర్శించారు సమావేశాలు సాధారణ బడ్జెట్ కానీ రైల్వే బడ్జెట్ ప్రవేశపెట్టే సందర్భం కానీ కర్నూలు జిల్లాకు కర్నూలు జిల్లా రైల్వే వ్యవస్థ అభివృద్ధికి కర్నూలు జిల్లా అభివృద్ధి కోసం నిధులు కేటాయించాలని కోరుతూ సిపిఎం పార్టీగా ఈరోజు నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వం మేము చూడతా ఉన్నాం అట్లే రాష్ట్ర ప్రభుత్వం కోరుతా ఉన్నాం ఈ పార్లమెంట్ సమావేశాల సందర్భంగా బడ్జెట్ సమావేశాల సందర్భంగా కర్నూలు జిల్లాకు నిధులు కేటాయించడం కోసం ఒత్తిడి తీసుకురావాలనే ముందుగా రాష్ట్ర ప్రభుత్వం కోరుతా అలాగే జిల్లా ఇన్ఛార్జి మంత్రి జిల్లా మంత్రి జిల్లాలో నుంచి ఎంపీలు కూడా కోరుతా ఉన్నా పార్లమెంటు సమావేశాల సందర్భంగా మీ గళం ఇప్పండి మొదలు మనకు నిధులు రాబట్టడం కోసం ప్రయత్నం చేయడం ముందుగా కోరుతా ఉన్నా ఈరోజు రాత్రి విడిపోయిన తర్వాత రెండవది కర్నూలు జిల్లా మొత్తం జిల్లాల పునర్వహి జరిగిన తర్వాత కర్నూలు జిల్లా అత్తం జిల్లాగా ఈరోజు వెళ్ళి మరి ఈ జిల్లాకు ఇది పాత రాజధాని పాత రాజధాని నుంచి కొత్త రాజధాని అమరావతి వరకు కర్నూలు జిల్లా ప్రజలు కానీ ప్రత్యేకించి కర్నూలు టౌన్లోని ప్రజలు కానీ వ్యాపారస్తులు కానీ ఉద్యోగస్తులు కానీ వెళ్ళాలంటే ఆర్టీసీ బస్సు ప్రైవేట్ బస్సు తప్ప వేరే మార్గం లేనట్టు ఒక దౌర్భాగ్య పరిస్థితి కర్నూలు జిల్లా ఉందని చెప్పేసి నేను ఉన్నాను ఒక ట్రైన్ అంటే ఒక ట్రైన్ కూడా కర్నూలు టౌన్ నుంచి బయలుదేరే పరిస్థితి లేదంటే మరి పాలక వర్గాలు కర్నూలు జిల్లా పట్ల ఎలాంటి చిత్తశుద్ధితో ఉన్నారో చాలా స్పష్టంగా అర్థమవుతుంది అందుకోసం సిపిఎం పార్టీకి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం కర్నూలు జిల్లా నుంచి బయలుదేరడానికి ప్రత్యేక రైళ్లు మీరు ప్రారంభించండి గతంలో సిపిఎం పార్టీ వామపక్షాలు పోరాటం చేయడం వల్ల కర్నూలు టు హైదరాబాద్ ఇంటర్ సిటీ ప్రారంభించాల రెండు వేల పద్దెనిమిదిలో ప్రభుత్వం పైన వర్తి తీసుకొచ్చి దాదాపు ముప్పై నుంచి నలభై కేసులు ఆరు మొప్పబడ్డాయి అయినా ఇంటర్ సిటీ రావాలని చెప్పి పోరాటం చేయడానికి సాధించాం కానీ ఇంటర్ సిటీ వచ్చింది రాకపోయింది మళ్ళీ ఇప్పుడు కొత్త పోరాటం చేయాల్సిన దౌర్భాగ్య పరిస్థితి వచ్చింది ఈరోజు అమరావతికి మేము కోరుతా ఉన్నాం కర్నూలు సిటీ నుండి అమరావతికి ఇంటర్ సిటీ ఎక్స్ప్రెస్ తప్పాలి దానికోసం కేంద్ర బడ్జెట్ను నిధులు కేటాయించాలి రెండవది ఈరోజు ప్రభుత్వం చేయాల్సిన ఏం పని లేకుండా కాచిగూడ నుంచి గుంటూరు వరకు ఒక ట్రైన్ నడుస్తుంది దాన్ని మేము కోరుతూ ఉన్నాం విజయవాడ వరకు పొడిగించండి ప్రభుత్వానికి ఏం నచ్చా లాభమే మరి ఎందుకు పొడిగించట్లేదు కదా అనేక సంకల్పే కోరుతూ ఉన్నాం మూడవది గతంలో మచిలీపట్నం ఎక్స్ప్రెస్ నచ్చేది ఇప్పుడు ఆగిపోయింది దాన్ని తిరిగి పునరుద్ధరించండి సమ్మెంట్ ప్రజలకు ఉపయోగపడుతుంది కోరుతూ ఉన్నాం అలాగే కర్నూలు నగరం నుండి బాంబేకి వెళ్ళడానికి ఎటువంటి ట్రాన్స్ అవసరం లేదు కర్నూలు నగరం నుండి బాంబేకి వెళ్ళడానికి ఇది ప్రధానంగా వ్యాపారం సృష్టి ఉపయోగపడుతుంది దానికి ఒక ప్రత్యేక ట్రైను నడపాలని మేము కోరుతూ ఉన్నాం అది కాకుండా ఈరోజు విశాఖపట్నానికి ట్రైను వారంలో రెండు రోజులు వస్తుంది దాన్ని కంటిన్యూ చేయండి ఇక్కడ నుంచి విశాఖపట్నం ఆర్థిక రాజధాని అంటున్నారు కదా దానికి వెళ్ళడానికి అవకాశం ఉంటుందని చెప్పి ఉన్నాం ఇది కాకుండా గతంలో ప్రభుత్వం ప్రకటించింది కేంద్ర ప్రభుత్వం కర్నూలు నుండి నందాలకు ఓకర్ల మీదుగా మేము ట్రైన్ సౌకర్యం కల్పిస్తామని దాదాపు ఐదు సంవత్సరాలు గడిచిపోయింది కనీసం దాని సర్వే కానీ పనులు ప్రారంభించడం జరగలేదు మరి నిధులు కేటాయిస్తే ఎందుకు అమలు దాన్ని తిరిగి వెంటనే ఆ రైల్వే లైన్ పనులు ప్రారంభించాలని చెప్పి కోరుతా ఉన్నాం గత అనేక సంవత్సరాల నుంచి కన్నూరు జిల్లా ప్రజలు ఆధ్యాత్మిక కేంద్రాలైన ఈ జిల్లాలో ఒకటి మంత్రాలయం ఆధ్యాత్మిక కేంద్రం ఉంది దాని నుంచి నంద్యాల జిల్లా నుండి శ్రీశైలం నుంచి ట్రా బస్సు వెళ్ళాలంటే చాలా కష్టం ట్రైన్ సౌకర్యం కల్పించండి దానికి ప్రత్యేక నిధులు కేటాయించండి కొత్త రైళ్లు ఏర్పాటు చేయాలని కోరుతూ ఉన్నాం ఈ అన్నింటి కోసం ఈరోజు కేంద్ర బడ్జెట్లో నిధులు కేటాయించి రాబోయే తరంలో ఆ జిల్లా అభివృద్ధి కోసం ఈ జిల్లాలో రైల్వే అభివృద్ధి కోసం కేంద్ర ప్రభుత్వ ప్రయత్నం చేయాలి ఆ రాజకీయ పార్టీలు కూడా అందరూ చేయాలి పెద్ద రాష్ట్ర ప్రభుత్వం ఈ జిల్లా మంత్రులు ఎంపీలు ఈ కేంద్ర ప్రభుత్వ ప్రవర్తన తీసుకోవాలని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం ఆ రకంగా చేతపోతే బడ్జెట్ సమావేశం తర్వాత మొత్తం మరొకటి రైల్వే వ్యాధి రెండు వేల పద్దెనిమిదిలో ప్రారంభమై శంకుస్థాపన చేశారు ఇంత ఆలస్యంగా జరిగేటువంటి పరిశ్రమ ఎక్కడ ఉందా కర్నూలు జిల్లాలో మాత్రం ఉంది అయ్యా ఎందుకు రైల్వే వ్యాగిన్ పూర్తి చేయట్లేదు ఏంటి కారణం చెప్పండి ఆ చిన్నప్పటి ప్రారంభించకపోతే ఎలా అందుకోసం లేకపోతే నిధులు కేటాయించి రైల్వే వ్యాగిన్ వచ్చి చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం ఇది చేయకపోతే రాబోయే కాలంలో సిపిఎం పార్టీతో సహా మిగతా రాజకీయ పార్టీల్ని కలుక్కుని ఒక పెద్ద పోరాటం మళ్ళీ పాతకరణ ఏ రకంగా చేయాల్సి వస్తుంది బాధ్యాతీ ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం